హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. మనం ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా రైతు పోతప్ప గారితో ఉన్నాము. మీరు ఎన్ని ఎకరాలు మిరప పంట వేశారండి పోతప్ప గారు?
పదకొండు పదకొండు ఎకరాలు వేసాం సార్.
పదకొండు ఎకరాలు మొత్తం మిరప పంట వేశారు. సో దీనికి గాను ఇప్పుడు మీరు ఏ మందు స్ప్రే చేశారు?
ప్రజెంట్ వేసేసాం సార్.
ట్రాజెంటా స్ప్రే చేశారు. ట్రాజెంటా ఎందుకోసమని స్ప్రే చేశారు?
నల్లికి పూతకి ఫ్లవరింగ్ బాగా వస్తుంది సార్.
ఓకే, అంటే అంతకుముందు పూతలో నల్లి ఉండేనా?
ఉండే సార్.
ఎర్ర నల్లి, తామర పురుగులు ఉండేనా?
ఉండే ఉండే సార్.
ఎన్ని ఉండే ఒక పూతలో?
ఒక పూతలో ఒక పది పదహైదు ఇరవై వరకు ఉండే సార్.
పది పదహైదు ఇరవై వరకు ఉండే.
అవును సార్.
ఇది వచ్చేసి ఇందులో double five three one two zero four three mixed ఉన్నాయి కదా?
మిక్స్డ్ ఉన్నాయి సార్.
ఓకే, మీరు ఒకసారి కనుక చూసినట్లయితే కొనలు మాడుండేనా అప్పుడు?
కొనలు మాడండి సార్.
ఒకసారి గమనించండి, రైతు వచ్చేసి ట్రాజెంటా స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతా ఉంది?
ఐదు రోజులు అవుతుంది సార్.
ఐదు రోజులు అవుతా ఉంది. ఇప్పుడు మీరు గమనించినట్లయితే పూతలో నల్లి వచ్చేసి అప్పుడు ఇరవై ముప్పై ఉండేనంట.
అవును సార్.
ఇప్పుడు చూసినట్లయితే ఒకటి రెండు కనిపిస్తూ ఉన్నాయి.
అవును సార్.
అంటే ఇప్పుడు దీనికి ఒక ఎయిటీ నైంటీ పర్సెంటే కంట్రోల్ అవుతుందా?
కంట్రోల్ అవుతుంది సార్.
ఎంతవరకు సాటిస్ఫై మీరు చెప్పండి?
చాలా సాటిస్ఫై అయింది సార్ మాకు, చాలా అయింది.
చాలా అయిందా?
అవును సార్.
ఇది మొత్తం ఎన్ని ఎకరాలు పెట్టు?
ఇది నాలుగు ఎకరాలు పెట్టి సార్ ఇది.
నాలుగు ఎకరాలు పెట్టు.
అవును సార్.
నాలుగు ఎకరాలు పెట్టు మొత్తం స్ప్రే చేశారా?
మొత్తం సార్.
మిగతాది ఎక్కడ ఉంది? అక్కడ లాస్ట్ టైం ఆడ తీసినప్పుడు మొక్కజొన్న చేను దగ్గర డబ్బి బాడిగి.
డబ్బీ బ్యాడిగి సార్ అది. అవును సార్.
ఇది మన కడ్డీ, అది డబ్బినా?
సార్.
ఓకే, ఒకసారి దగ్గరకు వచ్చి చూపించండి ఒకసారి. ఇది స్ప్రే చేసిన కొనలు మాడిండేనా అంతకుముందు?
మాడండి సార్.
ఓకే, ఒకసారి గమనించవచ్చు, మొత్తం చాలా నీట్గా వస్తూ ఉంది, లేతగా వస్తూ ఉంది. పూతలో వచ్చేసి పురుగు అక్కడక్కడ
ఎర్ర ఎర్ర నల్లగానే ఉంది సార్. ఇది ఆకలికి బాగా క్లీన్ అయింది సార్ ఇప్పుడు.
బాగా క్లీన్ అయిందా?
అవును సార్.
ఓకే, పూతలో పురుగు ఎంత ఉండే?
ఒక పదహైదు ఇరవై వరకు ఉంది సార్ అప్పుడు.
ఇప్పుడు ఇగో ఒకటి కనిపిస్తూ ఉంది ఇందులో, ఒకటి అర కనిపిస్తూ ఉంది, ఇగో ఒకటి కనిపిస్తూ ఉంది ఇక్కడ.
అవును సార్.
మీరే స్ప్రే చేశారా ఇంకెవరైనా స్ప్రే చేస్తున్నారా?
లేదు లేదు మేమే చేసాం సార్.
గమనించండి ఒకసారి, ఒకటి తిరుగుతూ ఉంది.
అవును సార్.
సో చాలా వరకు కంట్రోల్ అవుతూ ఉంది.
చాలా కంట్రోల్ అయింది సార్. చాలా కంట్రోల్ అయింది సార్.
కాప్ సెట్టింగ్ కూడా బాగా జరుగుతూ ఉంది.
బా
అంతకుముందు ఏమేమి మందులు స్ప్రే చేశారు మనం చెప్పినవి?
అన్నీ మీవే ఎక్కువ చేసాం సార్.
లాడియా స్ప్రే చేసినప్పుడు నేను వచ్చాను, మెటోజ్ మెల్టోరు అక్కడ మీరు ఏదో దుక్కి మందు వేస్తున్నప్పుడు వచ్చి తీశాను, అదే కదా?
లా లాడియా ఫస్ట్, మెటోజ్ మెల్టర్ గ్రే. అవును సార్. అవును సార్.
ఎట్లా పనిచేసింది?
ఏ చాలా పని చేసాం సార్.
చాలా పనిచేసిందా?
అవును సార్.
సో అది ఏమంటే ట్రాజెంటా రాగానే స్ప్రే చేసేసారు.
ట్రాజెంటా మాది ఇండెక్స్ అది గ్రా గ్రాండెక్స్ ఫస్ట్ సార్.
గ్రాండెక్సా?
లాడియా గ్రాండెక్స్ మొన్న స్పెక్టర్ స్పెక్టర్ రౌండ్ Alexa five G బాగుంది సార్ అది కానీ.
ఓకే, స్పెక్టరు అన్నీ స్ప్రే చేస్తూ ఉన్నారు. Alexa five G ఎట్లా ఉంది? బాగుందా?
అవును సార్.
కాప్ సెట్ అవుతా ఉందా అలెక్సా ఫైవ్ జీకి?
బాగుంది సార్. కాప్ సెట్ అయితే సఫారీ చేసాను సార్.
మీరు సఫారీ ఒకటి స్ప్రే చేయలేదనుకుంటా, ఎప్పుడు చేశారు?
ఇప్పుడు ఒకసారి చేసాను సార్ సఫారీ.
చేశారా?
ఇచ్చినారు సార్.
దానికి ఏమేమి తేడాలు గమనించినారు సఫారీకి?
సఫారీ ఆకు బాగా గ్రోతింగ్ నీట్గా వస్తుంది, బాగుంది సార్.
నీట్గా వస్తుంది, పూత బాగా వస్తుందా?
పూత కానీ బాగా వస్తుంది సార్. అవును సార్.
ఓకే, సో ఇప్పుడు రైతు వచ్చేసి దగ్గర దగ్గర పదకొండున్నర ఎకరాలకి ట్రాజెంటా స్ప్రే చేసి ఉన్నారు. ఇది రైతు వచ్చేసి మనల్ని చాలా రోజుల నుంచి ఫాలో అవుతూ ఉన్నారు. లాడియా స్ప్రే చేశారు, ఆ తర్వాత మెటోజ్ మెల్టరు, అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసి ఉన్నారు, సఫారీ కూడా ఒకసారి స్ప్రే చేసి ఉన్నారు. సో ఇప్పుడు వచ్చేసి ట్రాజెంటా స్ప్రే చేసి కరెక్ట్ ఒక